Hi guys, welcome to Smart Telugu Finance YouTube channel. Guys, ఈ వీడియోలో the best credit card అయితే మీకు సజెస్ట్ చేయబోతున్నా. జనరల్గా మన దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయనుకోండి, మనకు రెండు సందర్భాల్లో డ్యామ్ షూర్గా క్యాష్ బ్యాక్స్ అయితే రావన్నమాట. ఫస్ట్ది ఈఎంఐ ట్రాన్సాక్షన్ చేసుకున్నారనుకోండి, అంటే మీరు ఏదైనా వస్తువు పర్చేజ్ చేసుకున్నారు క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకుని, అప్పుడు మీరు దాన్ని ఈఎంఐలో కన్వర్ట్ చేసుకున్నారంటే పక్కా మీకైతే క్రెడిట్ కార్డు ద్వారా క్యాష్ బ్యాక్ అయితే రాదు. సెకండ్ది, మీరు ఏదైనా వాలెట్ ట్రాన్సాక్షన్ చేసుకున్నారనుకోండి, అంటే పేటిఎం వాలెట్ కావచ్చు, మోబిక్విక్ వాలెట్, ఇటువంటి వాటిలో మీరు అమౌంట్ కొంచెం లోడ్ చేసుకున్నారంటే అక్కడ కూడా మీరు క్రెడిట్ కార్డు యూస్ చేసుకుని చేశారంటే ట్రాన్సాక్షన్, దానికి కూడా క్యాష్ బ్యాక్ అయితే రాదు. కానీ ఇప్పుడు నేను చెప్పే క్రెడిట్ కార్డు ద్వారా మీరు ఈ రెండు ట్రాన్సాక్షన్ చేసుకున్నా కూడా డ్యామ్ షూర్గా మీకైతే క్యాష్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది గైస్. సో 1% క్యాష్ బ్యాక్ అనేది దీనికి లభిస్తుంది. మరి ఆ క్రెడిట్ కార్డ్ ఏంటో మీకు ఇప్పుడు అర్థమైంది కదా. సో thumbnail చూసి వచ్చారు కాబట్టి హెచ్డిఎఫ్సి యొక్క మిలీనియా క్రెడిట్ కార్డు గురించి ఇప్పుడైతే మాట్లాడుకుందాం. The most popular ఉన్నటువంటి క్రెడిట్ కార్డ్ అనమాట ఇప్పటి జనరేషన్లో ఇది. సో దీని యొక్క ఫీచర్స్ ఒకసారి మీరు విన్నారంటే డ్యామ్ షూర్గా మీకు కూడా నచ్చుతుంది భయ్య. సో ఆలస్యం చేయకుండా ఈ క్రెడిట్ కార్డు గురించి తెలుసుకుందాం. Let's get into the video. Guys, మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే డెఫినెట్గా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. మరి వీడియోలో వెళ్ళినట్టయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది మన ఇండియాలోనే ఎక్కువగా క్రెడిట్ కార్డ్స్ని అప్రూవ్ చేసేటువంటి బ్యాంక్ అనమాట. మరి ఈ బ్యాంక్ నుంచి మనకు వచ్చినటువంటి మోస్ట్ పాపులర్ క్రెడిట్ కార్డే HDFC Millennia credit card. దీంట్లో మనకి ఫీచర్స్ చాలా స్ట్రైట్గా అయితే ఉంటాయి. First point, 5% cash back provide చేస్తారు. అమెజాను, ఫ్లిప్కార్ట్, తర్వాత book my show, cult fit, okay, ఇలా నెంబర్ ఆఫ్ మనకి బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు ఒకసారి బ్రాండ్ చూసుకోవచ్చు ఏమేమి ఉన్నాయని చెప్పి. సో ఈ బ్రాండ్స్లో మీకు 5% క్యాష్ బ్యాక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మరి ఇక్కడ ఒక చిన్న క్యాపింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అదేంటంటే పర్ మంత్ అంటే ఒక బిల్లింగ్ సైకిల్కి మీరు 1000 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ని ఇక్కడ 5% ఈ ద్వారా అర్న్ చేసుకోవచ్చు. మరి 1% క్యాష్ బ్యాక్ మీరు ఏ ట్రాన్సాక్షన్ చేసుకున్నా కూడా ఈ బ్రాంచ్లో కాకుండా అదర్ దాన్ ఈ బ్రాంచ్లో మీరు ఏం చేసుకున్నా కూడా 1% అన్లిమిటెడ్ క్యాష్ బ్యాక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. దీనికి కూడా 1000 రూపీస్ మనకు లిమిట్ అయితే ప్రొవైడ్ చేస్తారు, అంటే క్యాపింగ్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఈఎంఐ ట్రాన్సాక్షన్స్ తర్వాత వాలెట్ ట్రాన్సాక్షన్ కూడా ఇంక్లూడ్ చేశారు ఈ 1%. సో మీరు ఈఎంఐలో కన్వర్ట్ చేసుకున్నా మీకు డబ్బులు వస్తాయి క్యాష్ బ్యాక్ రూపంలో. మీరు వాలెట్ ట్రాన్సాక్షన్ చేసుకున్నా కూడా డబ్బులు అయితే మీకు డ్యామ్ షూర్గా రావడం జరుగుతుంది. సో ఇంకో విషయం ఏంటంటే మనకి 5% క్యాష్ బ్యాక్లో ఈఎంఐ ట్రాన్సాక్షన్స్కి వీటన్నిటికీ డబ్బులు అయితే రావు క్యాష్ బ్యాక్ రూపంలో. అలాగే ఫ్యూయల్ ట్రాన్సాక్షన్ చేసుకున్నప్పుడు కూడా ఈ 5% కానీ లేదంటే 1% కానీ మనకు అప్లికబుల్ అయితే కాదు. సో రీసెంట్ టైమ్స్లో మనకి రెంట్ పేమెంట్స్కి, గవర్నమెంట్ ఏమైనా మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్కి ఇటువంటి వాటికి పేమెంట్ చేసుకున్నా కూడా క్రెడిట్ కార్డ్స్ ద్వారా ఈ మొత్తం క్యాష్ బ్యాక్ని కట్ చేసి పడేశారు. సో రివైజ్ చేసడం జరిగింది. ఇక లాంజ్ యాక్సెస్ కూడా ఇక్కడ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంతకుముందు మనకి లాంజ్ యాక్సెస్ ప్రొవైడ్ చేసేవారు ఈ HDFC Millennia credit card use చేసుకుని, కానీ ఇప్పుడు తీసేశారు భయ్య. ఎందుకంటే ఇది లాంజ్ యాక్సెస్ అనేది ఇప్పుడు పెద్ద గోలగా మారిపోయింది. ప్రతి ఒక్కరూ లాంజ్ యాక్సెస్ ఇవ్వడం వల్ల డొమెస్టిక్ లాంజ్ యాక్సెస్ కావచ్చు, ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ కావచ్చు, అక్కడ గందరగోళం అయితే నెలకొతుందని చెప్పి సో ఇక్కడ కొన్ని కండిషన్స్ అప్లై చేశారు. మరి ఈ హెచ్డిఎఫ్సి మిలీనియా క్రెడిట్ కార్డ్కి కూడా ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ మీరు పొందాలనుకుంటే ఇక్కడ క్వార్టర్లీ బేసిస్ అనేది కొంత అమౌంట్ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. మినిమం 1 lakh spend చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీకు ఒక డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ వస్తుంది. అలా కాకుండా మీరు 1 lakh కనుక స్పెండ్ చేశారంటే ఇక్కడ 1000 రూపీస్ వర్త్ చేసే గిఫ్ట్ వోచర్ కూడా పొందవచ్చు. ఈ రెండిట్లోనూ ఆప్షన్ మీదే పోయా, మీరు ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ తీసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్గా 1000 రూపీస్ గిఫ్ట్ వోచర్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఇదైతే మనకి రివైజ్ చేసినటువంటి లాంజ్ యాక్సెస్ ప్రాసెస్ అనమాట. ఇక దాని తర్వాత 1% ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. యాజ్ యూజువల్గా అన్ని క్రెడిట్ కార్డ్స్ను ఇదే రన్ అవుతుంది. మరి ఫ్యూయల్ కోసం అయితే నేను దీన్ని పెద్దగా రికమెండ్ చేయట్లేదు, ఎందుకంటే 250 రూపీస్ మాత్రమే క్యాష్ బ్యాక్ రూపంలో మీకు వచ్చేస్తుంది. అది కూడా ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ మాత్రమే, యాక్చువల్గా క్యాష్ బ్యాక్ కాదు అది. కానీ ఫ్యూయల్ కోసం సపరేట్గా మీరు ఏమన్నా క్యాష్ బ్యాక్స్ పొందాలనుకున్నట్టయితే వాటిని నేను మళ్ళీ సజెస్ట్ చేస్తాను సపరేట్గా బెస్ట్ ఫ్యూయల్ కార్డ్ ఏది ఉందని చెప్పి మీరు కామెంట్ చేయండి, మీకు ఏం కావాలని చెప్పి డెఫినెట్గా నేనైతే వీడియో చేస్తాను. ఇవి రిడీమ్షన్ పాయింట్స్ అనమాట. ఈ రిడీమ్షన్ పాయింట్స్ అన్నింటినీ మనం రిడీమ్ చేసుకోవాల్సి ఉంటుంది సపరేట్గా హెచ్డిఎఫ్సి రివార్డ్స్ దాంట్లో వెళ్ళి. సో రివార్డ్స్లో అక్కడ మనం పర్చేజ్ చేసుకోవచ్చు ప్రోడక్ట్స్ని, లేదంటే హోటల్స్, ఫ్లైట్స్ బుక్ చేసుకోవచ్చు, లేదంటే మీ బిల్లింగ్ స్టేట్మెంట్కి బ్యాలెన్స్ రూపంలో దాన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. ఒక రిడీమ్ పాయింట్ అనేది మీరు బ్యాలెన్స్ రూపంలో కన్వర్ట్ చేసుకున్నట్టయితే 1 రూపాయికి సమానంగా అయితే ఉంటుంది. అదే మీరు స్మార్ట్ బై అప్లికేషన్ యూస్ చేసుకుని హోటల్స్ లేదంటే ఫ్లైట్స్ ఈ వీటన్నిటికి యూజ్ చేసుకున్నారంటే ఒక రిడీమ్షన్ పాయింట్ అనేది 0.30 పైసా అయితే సమానమైతే ఉంటుంది. మరి ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలానే అప్లికబుల్ చేశారు మనకి HDFC millennia credit card సంబంధించి. ఈ రివార్డ్స్ పాయింట్ సంబంధించి మీరు అర్న్ చేసుకున్న రివార్డ్ పాయింట్స్ అన్ని కూడా 2 సంవత్సరాల వరకు వ్యాలిడ్ అయితే ఉంటాయి, దాని తర్వాత ఎక్స్పైర్ అయితే అయిపోతాయి. మరి ఈ రివార్డ్ పాయింట్స్ని మీరు రిడీమ్ చేసుకోవాలనుకుంటే మీకు 199 ప్లస్ ఛార్జెస్ అనేవి అప్లికబుల్ చేయబడతాయి. ఫస్ట్ టైం ఛార్జెస్ అనమాట అవి అప్లై మీరు రిడీమ్ చేసుకునేటప్పుడు. మరి దాంతోపాటు ఈ రిడీమ్ చేసుకునే పాయింట్స్ని మీరు 500 చొప్పున రిడీమ్ చేసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ మీ వద్ద ఒక 500 రిడీమ్షన్ పాయింట్స్ అయితే ఉన్నాయి, సో క్యాష్ బ్యాక్ పాయింట్స్ అయితే ఉంటాయి కదా, వాటిని మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు, రిడీమ్ చేసుకోవచ్చు. అదే ఒక 700 పాయింట్స్ ఉన్నాయనుకోండి, అక్కడ మీరు 500 మాత్రమే రిడీమ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది, ఇక 200 మీకు బ్యాలెన్స్ అలాగే ఉండిపోతుంది. సో అలా అనమాట. అదే 1000 పాయింట్స్ ఉన్నాయనుకోండి, 500 ఒకసారి, 500 ఒకసారి ఇలా రిడీమ్ చేసుకోవచ్చు. సో డిఫరెంట్ సినారీస్ అయితే ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మీరు ఏదైనా హోటల్స్ కానీ లేదంటే ఫ్లైట్స్ కానీ స్మార్ట్ బై అప్లికేషన్ యూస్ చేసుకొని బుక్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఈ క్యాష్ బ్యాక్ పాయింట్ని మీరు రిడీమ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ కేవలం 50% మాత్రమే వీటిని మీరు రిడీమ్ చేసుకోగలరు. మిగతా 50% అమౌంట్ని మీరు ఈ క్రెడిట్ కార్డ్ లిమిట్లోంచి మాత్రమే మీరు పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా దాంతోపాటు మీరు ఏదైనా ప్రోడక్ట్ కానీ లేదంటే గిఫ్ట్ వోచర్ కానీ పర్చేస్ చేస్తారనుకోండి ఈ క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకొని, అప్పుడు క్యాష్ బ్యాక్ పాయింట్స్ రిడీమ్ చేసుకోవాలంటే 70% వరకు మాత్రమే ఇది అప్లికబుల్ అవుతుంది. మిగతా 30%ని మళ్ళీ మీరు క్రెడిట్ కార్డు యొక్క లిమిట్లోంచే కట్టాల్సి ఉంటుంది. ఇక ఇంకొకటి ఇది ఉంది బాయ్ ఇక్కడ కండిషన్, అదేంటంటే మీరు ఈ క్యాష్ బ్యాక్ పాయింట్స్ని మీరు బ్యాలెన్స్లోకి మార్చుకోవాలనుకున్నట్టయితే, అంటే 1 రూపీ ఈక్వల్స్ టు 1 మనకు క్యాష్ బ్యాక్ పాయింట్ కదా, సో అలా మార్చుకోవాలంటే మ్యాక్సిమం 3000 రూపాయల వరకు మాత్రమే మీరు ఇక్కడ కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలానే మనం మారిపోయాయి. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో ఒకసారి దీనికి అఫీషియల్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడ వెళ్ళి మీరు డీటెయిల్గా ఇంకా డీటెయిల్గా చూసుకోవచ్చు. సో మ్యాక్సిమం ఇలానే ఉన్నాయి అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్. మరి ఇంకోటి దీని యొక్క ఛార్జెస్ మాట్లాడుకున్నామంటే మనకి 1000 రూపీస్ ప్లస్ ట్యాక్సెస్ అప్లికబుల్ చేయబడతాయి. ఇది జాయినింగ్ ఫీ ఉంటుంది, అలాగే యాన్యువల్ ఫీ కూడా ఇలానే ఉంటుంది. మరి మీరు భయపడాల్సిన పని అయితే ఉండదు, ఎందుకంటే మీరు జాయినింగ్ ఫీ కట్టిన 30 డేస్ లోపల మీకు ఒక గిఫ్ట్ వోచర్ అనేది 1000 రూపీస్కి ఈక్వల్ అయ్యేటట్లు ఒక గిఫ్ట్ వోచర్ వచ్చేస్తుంది. సో ఓవరాల్గా ఫస్ట్ ఇయర్ వరకు మీకు మొత్తం ఫ్రీగా అని చెప్పుకోవచ్చు. ఆ గిఫ్ట్ వోచర్ మళ్ళీ మీరు ప్రోడక్ట్ పర్చేస్ కోసము, ఆన్లైన్ పర్చేస్ కోసము మీరు వాడుకోవచ్చు. మరి ఇదైతే మనకి బెనిఫిట్ అనమాట, జాయినింగ్ బెనిఫిట్ లేదంటే welcome benefit అని చెప్పుకోవచ్చు. ఇక యాజ్ యూజువల్ క్వార్టర్లీ బెనిఫిట్ ఉండే ఉంది కదా, పర్ క్వార్టర్ మీరు 1,00,000 రూపాయలు స్పెండ్ చేస్తే 1000 రూపాయలు గిఫ్ట్ వోచర్ వచ్చేస్తుంది. సో ఈ లెక్కన చొప్పున మీరు క్వార్టర్ అంటే మనకి 3 నెలలకు ఒకసారి క్వార్టర్ కదా, సో 4 క్వార్టర్స్ వస్తాయి పర్ ఇయర్కి, 4000 రూపాయలు చొప్పున మీకు గిఫ్ట్ వోచర్స్ వచ్చేస్తాయి. ఇక ఫీ అనేది రెన్యువల్ ఫీ కూడా మీకు ఖచ్చితంగా వేవ్ ఆఫ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సంవత్సరం లోపల అంటే 12 నెలల లోపల మీరు కార్డు తీసుకున్న 12 నెలల లోపల 1,00,000 రూపాయలు కనుక స్పెండ్ చేశారంటే అప్పుడు కూడా మీకు ఈ 999 ప్లస్ ఛార్జెస్ అనేవి వేవ్ ఆఫ్ అయితే అయిపోతాయి. కానీ స్పెండింగ్ ఉంది కదా, అంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పి దీంట్లో rent payments, educational department payments, తర్వాత ఇన్సూరెన్స్ పేమెంట్స్ ఇవన్నీ ఇంక్లూడింగ్ అయితే కావు. జనరల్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది, అవి మాత్రమే ఇంక్లూడ్ అవుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి గైస్. ఇక వీటితో పాటు మనకి హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్స్లో వచ్చేటువంటి జనరల్ ఫీచర్స్ అంటే జీరో కాస్ట్ లైబిలిటీ కావచ్చు. అంటే మీరు కార్డు పోగొట్టుకున్న తర్వాత మీరు 24/7 అంటే కస్టమర్ కేర్ ఉంటుంది కదా, వాళ్ళకి ఒక 24 గంటల లోపల మీరు కాల్ చేసి నా కార్డు పోయిందని చెప్పారనుకోండి, అప్పుడు ఆ కార్డుని బ్లాక్ చేస్తారు. అంత లోపల మీకు ఏమైనా ట్రాన్సాక్షన్ జరిగినట్టయితే ఫ్రాడ్ ట్రాన్సాక్షన్స్ వాటికి మీరు డబ్బులు పే చేసిన అవసరం అయితే ఉండదన్నమాట. అది జీరో కాస్ట్ లైబిలిటీ. ఇక దాంతోపాటు మనకు స్మార్ట్ ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది. 2500 కంటే ఎక్కువ మీరు పేమెంట్ చేసుకున్నారనుకోండి, అంటే ఏదైనా పర్చేస్ చేస్తారనుకోండి, దాన్ని ఈఎంఐలోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. సర్టెన్ అమౌంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దానికి పే చేయాల్సి ఉంటుంది. నో కాస్ట్ ఈఎంఐ ఉన్నట్టయితే ఆబ్వియస్గా దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక వేరే క్రెడిట్ కార్డ్ పేమెంట్ కూడా మనం ఈ క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకుని చేసుకోవచ్చు, దాన్ని బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అని చెప్పుకుంటారు. ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేవి హెచ్డిఎఫ్సి యొక్క అన్ని క్రెడిట్ కార్డ్స్ ఉన్నటువంటి ఫీచర్స్ దీంట్లో కూడా ఉన్నాయి గైస్. బేసిక్గా చెప్పాలంటే ఈ క్రెడిట్ కార్డ్ అనేది 1000 రూపాయలు అయినా కూడా వర్త్ అనమాట. ఖచ్చితంగా మీకు వచ్చిందనుకోండి డ్యామ్ షూర్గా దీని అయితే వదులుకోకండి. సో అందుకే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఇక ఈ క్రెడిట్ కార్డ్ని మనం అమెజాన్ పే ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్తో కంపేర్ చేసుకోవచ్చు. అక్కడ 5% అన్లిమిటెడ్ క్యాష్ బ్యాక్ ప్రొవైడ్ చేస్తారు, దానికి కూడా కొంత క్యాపింగ్ అయితే ఉంటుంది, బట్ అమెజాన్కి మాత్రమే అప్లికబుల్. ఇక ఫ్లిప్కార్ట్ యాక్సిస్ క్రెడిట్ కార్డు కూడా దీన్ని కంపేర్ చేసుకోవచ్చు. మరి దాంతోపాటు ఎస్బీఐ యొక్క క్యాష్ బ్యాక్ ప్రొవైడ్ చేస్తారు, క్యాష్ బ్యాక్ క్రెడిట్ కార్డ్, అది కూడా 5% అన్లిమిటెడ్ క్యాష్ బ్యాక్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఇలా ఈ అన్ని కార్డుకి సంబంధించి ఒక డీటెయిల్ వీడియో అయితే చేస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం గైస్ అన్ని క్రెడిట్ కార్డ్స్ ఏది బెస్ట్ అని చెప్పి. సో ఈ వీడియోతో ఇప్పుడు మీకు క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటాను హెచ్డిఎఫ్సి యొక్క మిలీనియా క్రెడిట్ కార్డ్ ఎంత వర్త్ఫుల్ అని చెప్పి. మరి ఇంకా ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే డెఫినెట్గా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోలో అయితే ఇంతే, మరి నెక్స్ట్ టాపిక్లో కలుద్దాం. అంతవరకు జై హింద్.